గోడ కన్నంలో ఇరుక్కుపోయిన దొంగ. కంచిలి మండలం జాడుపూడి గ్రామంలో జామి ఎల్లమ్మ దేవాలయంలో దొంగతనం చేయుటకు కంచిలికి చెందిన రీస్ పాపారావు అనే వ్యక్తి దేవాలయంలోకి చొరబడి అమ్మవారి వస్తువులు దొంగిలించి తిరిగి బయటపడే క్రమంలో గోడ కన్నంలో ఇరుక్కుపోవడంతో జాడుపూడి గ్రామస్తులు అతనిని పట్టుకొని కంచిలి పోలీసులకు అప్పగించారు.
ఇదొకటి, ఇది జామగుడి, జాడుపూడి జామగుడి. ఇతను కంచిలి పాపారావు అంటున్నారు, రీస్ పాపారావు అంట.
రీస్ పాపారావు.
జామగుడి లోపలికి ఎర్రగొట్టుకుని కిటికీ ఎర్రగొట్టుకుని వెళ్ళి ఇదొకటండి, ఇది బంగారము కాసులు ఏవో ఉన్నాయి, వెండివి, వెండి బంగారము తెలియదు. ఇంకా తీసి ఇక్కడ పట్టుకొని బ- బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు ఇతను. ఇదొకటి,
అన్న కొద్దిగా లాగన్నా కొద్దిగా నడుము సరిపోతుంది.
పెద్ద బాటిల్ ఆగుతారు ఎవడు రా నీకు లాగడం.
ఏ ఉండు.
ఉండాలని వస్తారు వస్తారు.
ఇది జామగుడి, జాడుపూడి జామగుడి.
నువ్వు చూడరు, ఇక్కడే ఉన్నావు.
నేను అవతల చూస్తాను ఎవరు ఎరగొట్టారని ఎరుకలకు ఫోన్ చేస్తాను.
మొత్తం ఎర్రగొట్టుకుని ఇతను ప్రయత్నించడమైనది. ఇవి వీటి కోసం ఈ బంగారం వెండి ఇవి ఉన్నాయి, వీటి కోసం కక్కుర్తిపడి మొత్తం ఎర్రగొట్టడం అయినది.
అన్న కొద్దిగా లాగన్నా, నడుము సరిపోతుంది.
ఎర్రగొట్టగా ఈ మధ్యలో ఇరుక్కున్నాడు, బయటికి రాలేడు, లోపల లోపలికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న బయట ఉన్నాడు.
ఓకేనా? ఫోన్ చేస్తా వైలాడు జాంగుళ్ళో ఒకడు మొత్తం ఎరగొట్టి లోపలికి వెళ్ళిపోయాడు కిటికీ.
అన్న కొద్దిగా లాగన్నా.
కాగా.
ఇది ఎప్పుడు వెళ్ళారు మా మీరు అక్కడ మీరు
నేను అవతల ఉన్నాను, ఇటు చూడలేదు. నేను ఎరుకలకి ఫోన్ చేస్తాను. పర్లేదు పర్లేదు.
ఇదేంటి ఇదేంటి ఇదే ఇదిగో ఈ రాడ్డు ఎరగొట్టుకుని దిగుతున్నాడు ఎవరిని. ఇంకా కూర్చొని ఎవరు లేరు. ఇది సౌండ్ ఎట్లేదు, రాడ్ ఎరగొట్టున్నాడు.